Welcome to fact check. నేను వైష్ణవి. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నో అధికార పార్టీలకి కోట్లాది విరాళాలు ఇచ్చే సంస్థ మేఘా. ఈ సంస్థ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ గ్యారంటీలతో ప్రభుత్వాలని మోసం చేస్తున్నట్లుగా ఆర్టీవీ రవిప్రకాష్ బయటపెట్టారు. దేశంలో బోలెడన్ని బ్యాంకులుంటే మేఘా కంపెనీ మాత్రం యూరో ఎగ్జిమ్ బ్యాంక్ అనే బ్యాంక్ గ్యారంటీల్ని సమర్పించింది. ఆ బ్యాంకులో మేఘా డిపాజిట్లు చేయలేదు. ఆ బ్యాంకే ఒక పెద్ద ఫ్రాడ్. బ్యాంకు గ్యారంటీల వెనుక ఉన్న ఈ బడా స్కామ్ను రవిప్రకాష్ బయటపెట్టారు. మొత్తం డాక్యుమెంట్లతో ఆయన బొంబాయి హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఈ పిటిషన్ను విచారణకి స్వీకరించింది. వారం రోజుల్లో బొంబాయి హైకోర్టులో విచారణ జరిగే అవకాశము ఉంది. అయితే యూరో ఎగ్జిమ్ బ్యాంక్ గురించి విస్తృతంగా చర్చ నడుస్తోంది ఇప్పుడు. ఆ బ్యాంక్ ఏపీ, తెలంగాణలోనే గత ప్రభుత్వాల పెద్దలకు సన్నిహితమైన కాంట్రాక్టర్లకి విలువైన బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చిందని ఆర్టీవీ రవిప్రకాష్ బయటపెట్టడం కంపెనీ వంద కోట్లకి పరువు నష్టం దాఖలు చేసింది. కానీ రవిప్రకాష్ మాత్రం వెనక్కి తగ్గలేదు. ఆ బ్యాంక్ ఒక ఫేక్ అని వాదిస్తున్నారు. నకిలీ బ్యాంకు గ్యారంటీలు పెట్టి లక్షల కోట్ల విలువైన కాంట్రాక్టులు పొంది భారతీయ కాంట్రాక్ట్ సిస్టంలోనే పోటీ అనేది లేకుండా చేస్తున్నారనేది రవిప్రకాష్ అంటున్నారు. హర్షద్ మెహతా బ్యాంక్ నోట్స్లో ఉన్న లోపాలు అడ్డం పెట్టుకొని బ్యాంకుల సొమ్ముతో స్టాక్ మార్కెట్ వ్యాపారం చేశారు. బ్యాంకుల్ని హర్షద్ మెహతా వాడుకుంటే ప్రభుత్వాల్ని మేఘా కృష్ణారెడ్డి వాడుకుంటున్నారని రవిప్రకాష్ చెబుతున్నారు. లక్షల కోట్ల కాంట్రాక్టులు పొంది ఫేక్ బ్యాంక్ గ్యారంటీలు సమర్పించి వేల కోట్ల అడ్వాన్సులు తీసుకున్నారంటున్నారు. కానీ పనులు చేయటం లేదు. ఈలోపు ప్రభుత్వ డబ్బు మేఘా కంపెనీకి సొంతానికి వాడుకుంటోంది. ఇంతకన్నా పెద్ద స్కామే ఉండదని Harshad Mehta two point O Megha Krishna Reddy అని రవిప్రకాష్ వాదన. మరి బొంబాయి హైకోర్టులో దీన్ని ఎక్స్పోజ్ చేస్తారా లేదా అన్నది చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.